దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం చిన్న మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తన గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ఒకసారి ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటా ఉన్నాడు. ఇక జీవిత ప్రయాణంలో మనం అనేకమైనటువంటి కష్టాలు గుండా మార్గంలో కూడా వెళుతూ ఉంటాం. ఏ సమయమున ఎలాంటి సిచ్యువేషన్ మనకు ఫేస్ చేస్తామో కొన్ని కొన్ని సందర్భాలలో ఆ సమయం వస్తే కానీ మనకు తెలియదు. అది మన వ్యక్తిగత జీవితంలో చాలా రకాలుగా మనకు అది తారసపడుతూనే ఉంటా ఉంటుంది. ఇక్కడే ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటాం. కానీ ఒక్కొక్క సందర్భాన ఏమవుతుందంటే మన మార్గంలన్నీ కూడా డైవర్షన్కి మళ్ళుతూ ఉంటాయి అన్నట్టు. తెలియకుండానే మరొక గమ్యము మరొక మార్గం ఎంచబడుతూ ఉంటుంది అన్నట్టు. ఆయా సందర్భాలలో మన ప్రార్థనపూర్వకం మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు చెప్పేటువంటి ఈ మాట, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, నీ కార్యము సఫలమవుతుందని. ఏ మార్గం గుండా మనం వెళ్ళాలని నిర్ణయం చేస్తూ ఉన్నామో అది దేవుని ద్వారా వచ్చిన మార్గం అయితే, మానవపరంగా వచ్చినటువంటి మార్గం అయితే, మనం చేయాల్సిన పని వల్ల ఏంటంటే ఆ మార్గమును దేవునికి అప్పచెప్పాలి. అయ్యా, ఇది నీవు ఏర్పరిచినటువంటి మార్గమా లేక నాకు వ్యక్తిగతంగా వచ్చినటువంటి మార్గమా? దాని విషయమై మనము జ్ఞానం కలిగి దీనికి సన్నిధానంలో మనం ప్రార్థన చేసినప్పుడు నిశ్చయంగా ఆ మార్గం సరళంగా చేయబడుతుంది, ఆశీర్వాద కారణంగా మార్చివేయబడుతుంది. మేము ఒక విశ్వాసులకి ఒక మాట తెలియజేస్తాము, మీరు తొందరపడినట్లయితే మరి తల పట్టుకునే పరిస్థితి మీకు వస్తుంది. ఎప్పుడు కూడా మీరు అలాంటి పని చేయకండి అని చెప్పేసి ఒక సహోదరుడికి ఒక మాట చెప్పి నేను నా పనికి వెళ్ళడం జరిగింది. ఆ పనికి వెళ్ళి రిటర్న్ వచ్చేలోపు అతడు తనకు ఎంచుకున్నటువంటి మార్గమును వెళ్ళాడు. నిజంగానే తల పట్టుకునే పరిస్థితి అయిపోయింది. అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి అయిపోయింది అన్నట్టు. ఇదంతా దేనివల్ల జరిగిందంటే ఒక కార్యం వచ్చింది, దానికి మునిపే దేవుడు వారితో మాట్లాడారు, మీరు ఆ మార్గంలో మీరు వెళ్ళకండి, వెళ్ళేదుంటే మీకు ఈ పరిస్థితి వస్తుందని దీని ఒక దాసునిగా మాతో మాట్లాడారు. కానీ వారు ఆ మాటను పట్టించుకోక వాళ్ళకి ఏదైతే మార్గము కనిపించిందో ఆ మార్గం గుండా వెళ్ళిపోయారో దాని ద్వారా జైలు పాలు కావడం జరిగింది.
వారు దేవునికి అప్పగింపలేదు. అయ్యా, నేను వెళ్ళేటువంటి ఈ మార్గము సరైనదా సరైనది కాదా, మరి నాకంటే ముందుగానే ఇలాంటి పరిస్థితి జరుగుతుందని నీకు దాసుల ద్వారా మాతో మాట్లాడవుగా ప్రభు అని దాని విషయమై వారు దేవుని యొక్క ఎదుట విజ్ఞాపన చేయలేదు, ప్రార్థన చేయలేదు. తత్ఫలితంగా ఏం జరిగిందంటే భయంకరమైనటువంటి సమస్యలు వారు ఎదుర్కోవడం జరిగింది. కుటుంబం వారంతా కూడా దుఃఖసాగరంలో మునిగిపోవడం జరిగింది. ఆందోళన, చింత, నష్టము, మానసికంగా కృంగుదలకి వెళ్ళిపోవడం, ఒంటరి పోరాటం చేశారు. కానీ ఏమీ సాధించలేకపోయారు. వెన్ను తిరిగి రాలేము ఒక అడుగు మనం ముందుకు వేసిన తర్వాత. ఈరోజు మనం ఏ ప్రయాణం గుండా ముందుకు వెళ్తా ఉన్నామో, ఏ కొత్త ప్రయాణం మనకు జరుగుతూ ఉందో, లేక డెసిషన్ తీసుకునే మార్గంలోనే కావచ్చు, అది మన సొంత డెసిషన్స్ అయితే, మన సొంత ఆలోచన అయితే ఖచ్చితంగా కూడా దాంట్లో మనము ఫెయిల్యూర్ అవుతాము, నష్టం చూస్తాం. కానీ ఆ మార్గం గుండా మనం పోతూ ఉన్నాం ముందే, అయ్యా ఇది నీ మార్గమా లేక నా మార్గమా, దీని విషయమే నాకు బోధింపుము ప్రభువా, ఇదిగో ఈ మార్గం నేను నీకు అప్పచెప్తానన్నాను, ఇది నాకు కీడుకరమైతే, ఇది నాకు హానికరమైతే దానిలోంచి నన్ను తప్పించండి ప్రభు అన్నట్టు మనం ప్రార్థన చేయాలి. లేదా అది నీ చిత్తమైనటువంటి మార్గమైనట్లయితే దేవా నాకు బోధించండి, దాని ప్రకారం ఏ రీతిగా నేను నడవాలో, ఏ రీతికి నీకు ఆశను స్వతంత్రించుకోవాలో ప్రభు, ఏ రీతికి నేను నా కుటుంబం దీవింపబడాలో నాతో నువ్వు మాట్లాడు ప్రభు అని మనం వెళ్ళేటువంటి మార్గం యావత్తును కూడా ఆయన చేతికి మనం అప్పగించాలి. ఆర్థికంగానైనా, ఆరోగ్యంనైనా, కుటుంబీకమైనా, మానసికమైనా, బిడ్డల భవిష్యత్తు విషయంలో కావచ్చు, బిడ్డల ఆరోగ్యాల విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యక్తిగత విషయంలో కావచ్చు, అలా ఏ విషయంలో అయినా కూడా మన మార్గమును యావత్తును కూడా మన ప్రభువునకు అప్పగెప్పినప్పుడు, ఆయన పైన మన విశ్వాసం ఉంచినప్పుడు నిత్యంగా కార్యములన్నీ కూడా సఫలపరచబడునుగాక, నెరవేర్చబడునుగాక అని దీనికి వాక్యంలో స్పష్టంగా తెలియజేస్తాను. కనుక ఈ మాటను బట్టి మనం చక్కగా ధైర్యపరచబడి, బలపరచబడి ప్రార్థన మనం ముందు సాగుదాం. దేవుని మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. అయ్యా, ఉదయకాల సమయంలో మాతో ఎంతగా సూటిగా స్పష్టంగా మాట్లాడు ప్రభువా, మీకే వందనం తెలియజేస్తున్నాం. ప్రభు, ఈ మాటలన్నీ కూడా తండ్రి మాకు జీవితంలో ఫలభరితంగా మార్చండి ప్రభు. అవునయ్యా, మా సొంత డెసిషన్లు కాక, మా సొంత మార్గములు కాక నా ప్రభా, నిలిచిన మార్గంలో ప్రభువా ప్రార్థనపూర్వకంగా ముందు సిద్ధపడుతూ ముందుకు సాగుట సహాయము దయచేయండి తండ్రి. అడ్డులు ఆటంకాలు తొలగించి వేయండి. నీ బలం చేతను శక్తి చేత నీవే నింపి నా తండ్రి. మా మార్గం ప్రభు నీకు అది అప్పచెప్పుచుండగా నా తండ్రి, నిన్నే మేము నమ్ముకొని చుండగా నా తండ్రి, మాకు కార్యములన్నీ కూడా నా తండ్రి నెరవేర్పులను నడిపించండి. ప్రతి కీడు హాని అయిపోయి ఉంటే తండ్రి దాన్ని తప్పింపు చేయండి తండ్రి. మేలుకరంగా మమ్మల్ని మార్చి మహిమ మీరు మాత్రం పొందవలసిందిగా ఆరోపిస్తాను. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు తండ్రి, ప్రతి బిడ్డ ప్రార్థన మీరు ఆలకించండి. వారి వారి జీవితాల్లో అద్భుతాలు జరిగించండి ప్రభు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభు. వారు వెళ్ళేటువంటి మార్గంలో నా తండ్రి బిడ్డలకు మేలు కలిగినట్లుగా నువ్వు ఆజ్ఞాపించండి, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తూ బిడ్డలందరిపై శుభములు తండ్రి వసనం పలకన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవులందరినీ దీవించి ఆశీర్వదించు.